ఈరోజు ఈ సభ ద్వారా మనం నాగర్ కర్నూలు జిల్లాకి ఈ బిజినపల్లి మండలం ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకొరకంటే ఇక్కడ ఇన్ని కులాల నుంచి మనం ఒక సమూహంగా ఏర్పడి ఈరోజు ఒక సదస్సుకు ఇంతమంది బీసీ బిడ్డలు హాజరు కావడం నిజంగా భవిష్యత్తు రాజ్యాధికారానికి ఇది ఒక తార్కాణంగా ఈ బిజినపల్లి సభ నిలుస్తుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా రాజ్యాధికారం గురించి మనం అందరం మాట్లాడుకుంటున్నాం. రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ వరకు ప్రతి బీసీ బిడ్డ పోటీలో ఉండాలి. ఖచ్చితంగా ఒకటే నినాదం, రేపు జరగబో స్థానిక ఎన్నికల్లో మన ఓటు మనకే వేసుకుందాం అనే ఒక ఏకైక నినాదంతో రేపు భవిష్యత్తులో మనందరం ముందరికెళ్ళి రేపు అన్ని సీట్లు గెలుచుకుంటే రేపు భవిష్యత్తులో జరగబో ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా మనమే రాజ్యాధికారంలో ఉంటాం. ఆ వైపుగా మనందరం ప్రయత్నం చేయాలి. రేపు జరగబో ఏ ఎన్నికలు వచ్చినా ఒకటే నినాదం, మన ఓటు మనకే వేసుకుందాం. అదేవిధంగా ఇంతవరకు మనకు రాష్ట్రంలో సామాజికంగా, రాజకీయంగా చైతన్యం లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రమే. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉద్యమాలు నిజాముల గురించి, నక్సల్బరికి వ్యతిరేకంగా తొలిదశ తెలంగాణ, మలిదశ తెలంగాణ ఉద్యమాలు జరిగిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కానీ రాజకీయ వేదికల కొరకు జరిగిన ఉద్యమాలు తెలంగాణ రాష్ట్రంలో లేదు. అటువంటి ఉద్యమాన్ని నెత్తినెత్తుకున్న ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. అటువంటి తీన్మార్ మల్లన్న గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసి బయటికి పంపడం జరిగింది. ఎందుకొరకంటే బీసీ భావజాల వ్యాప్తి కొరకు గ్రామ గ్రామాల్లో ఈరోజు బీసీలు చైతన్యంతో మనం ముందుకెళ్ళి కాస్తో కూస్తో మాట్లాడుకుంటున్నామంటే దానికి ఏకైక కారణం తీన్మార్ మల్లన్న గారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీసీలకు జరిగిన అన్యాయాలను ఎదిరించి జీవో 29 విషయంలో కానీ, తర్వాత ఈడబ్ల్యూఎస్ విషయంలో కానీ మన బీసీ బిడ్డలు నిరుద్యోగులుగా ఎలా మారుతున్నారు, మనకు రావాల్సిన సీట్లను వాళ్ళు ఏ విధంగా తీసుకెళ్తున్నారు అనే దాన్ని స్పష్టంగా విత్ లెక్కలతో సహా ఈరోజు బీసీ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి చూపించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. అటువంటి వ్యక్తి ఉంటే రేపు భవిష్యత్తులో అగ్రవర్ణాలకు పోటీగా నిలబడతారనే ఏకైక లక్ష్యంతో ఈరోజు పార్టీలోని పెద్దలు, అగ్రవర్ణ పెద్దలందరూ కలిసి ఒక పెద్ద కుట్ర చేసి ఈరోజు పార్టీ నుంచి బయటకు పంపించడం జరిగింది. మనందరం ఒకటే నిర్ణయం తీసుకుందాము. భవిష్యత్తులో బీసీల రాజ్యాధికారం రావాలంటే మనందరం చైతన్యంతో ముందుకెళ్ళాలి. భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మనందరం పార్టీలకు అతీతంగా, ఇంతకుముందే పెద్దలు చెప్పారు, మనకు పార్టీలకు సంబంధం లేదు, బీసీ వ్యక్తులు ఇంపార్టెంట్, బీసీ భావజాలం ఇంపార్టెంట్. కాబట్టి రేపు ఏ ఎన్నికలు జరిగినా మనందరం ఒకటే నినాదం, మన ఓటు మనకే వేసుకుందాం అనే నినాదంతో ముందుకెళ్ళి భవిష్యత్తులో రాజ్యాధికారం సాధించుకున్నాం. ఇటువంటి ఈడబ్ల్యూఎస్ కానీ, జీవో 29 కానీ, ఇటువంటి జీవోలన్నీ మనం రేపు భవిష్యత్తులో మనం అమలు కాకుండా చూసుకోవాలనుకుంటే మనకి ఏకైక లక్ష్యం మనకు అధికారం, రాజ్యాధికారం. కాబట్టి ఉన్నతమైన స్థానాల్లో మన వాళ్ళు ఉంటే ఈ ఈడబ్ల్యూఎస్ విషయంలో కానీ, జీవో 29 విషయంలో కానీ మన పెద్దలు ఖచ్చితంగా రిజెక్ట్ చేసే అవకాశం ఉండేది. కానీ ఈరోజు అగ్రవర్ణ పెద్దలు అందరూ కూర్చొని వాళ్ళు చేసే జీవోలకు ఈరోజు మన బీసీ బిడ్డలు అందరం బలవుతున్నాం. ఇవన్నీ మనందరం ప్రతి ఒక్కరూ చైతన్యంతో ఆలోచించి రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో మనందరం కఠిన నిర్ణయాలు తీసుకొని మనం రాజ్యాధికార దిశగా అడుగులు వేద్దాం. ప్రధానంగా ఈరోజు ఈ BC చైతన్య సదస్సు ఈ బిజినపల్లిలో జరిగిన సభ ఉమ్మడి నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా విస్తరించాలి. ప్రతి జిల్లాలో బీసీలు కమిటీలు వేసుకుందాం, BC చైతన్య సదస్సు నిర్వహించుకుందాం. రేపు జరగబోయే ఎన్నికల్లో ఒకే ఒక నినాదంతో మనం ముందరికెళ్ళి రాజ్యాధికారం సాధించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.